అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన. ఇవాళ సుతం మీకోసం మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి. ట్యాక్స్ మీద మాట్లాడుతున్నారు బీజేపీ వాళ్ళు, తప్పు చేస్తే లోపటెందుకు వేస్తలేరు సార్లు? ఎంజీఎం దవాఖాన్లో పోయింది కరెంటు, దీని మీద సర్కారు వాళ్ళు నోరెత్తితే ఒట్టు. రాష్ట్రంలో తిరుగుతున్నాయి బుల్డోజర్లు, సర్కారు ఏ పార్టీదో తెలుస్తలేదంటున్నారు జనాలు. You tax వసూలైతుందన్నాడు ఏలేటన్నా, దోస్తాననే చెప్పించిండట కదా ఉత్తమన్న. మహిళా సంఘ పోళ్లతోటి కుట్టిస్తారట డిరెస్సులు, ఇక కోటీశ్వర్లు అవుతారు కావచ్చు మా అక్కలు. మన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నది? షేయి పార్టీ కదా. ఆహా కాదు, పూ పార్టీ. రేవంత్ సారు సీఎం ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా షేయి పార్టీ ఉన్నది. ఏహే కాదు, షేయి పార్టీ వాళ్ళు అయితే ఇట్లెందుకు చేస్తారు? అంత పూ పార్టీ చేత నడుస్తున్నది. కానీ వీళ్ళు మూడు రంగుల జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు. పూ పార్టీ వాళ్ళది జెండా కాదు కదా. షీ ఏందో ఏమో అంత గజిబిజి అవుతున్నది. అంతగానం గజిబిజి ఎందుకు అవుతున్నది అనుకుంటున్నారా? ఇగో చూడుండ్రి, కొల్లాపూర్లా కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదని ఆ పార్టీ కౌన్సిలరు ఇట్లా నరసింహ అనేటాయన ఇంటి మీదకి వచ్చిండు. జేసీబీ పట్టుకొచ్చి ఇల్లు కూలగొట్టిపోయిండు. కౌన్సిలర్ ఓట్లల్లా నువ్వు ఓటేయలేదు, తోటోళ్ళతోని ఏపియలేదు, గందుకే నాకు ఓట్లు తక్కువ వచ్చినాయని మనసులో పెట్టుకున్నాడట. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సర్కారు వచ్చే, మళ్ళా కౌన్సిలరు మంత్రి జూపల్లి సారు మనిషట. ఎట్లుంటదిగా, జేసీబీ పట్టుకొని పోయి ఇగో ఇట్లా ఆగమాగం చేసి వచ్చిండు. అట్లనే పెద్ద జిల్లా నాగేపల్లి కాడ కారు పార్టోళ్ళ పేర్లున్నాయని సులభ్ కాంప్లెక్స్ ను ఇట్లా పొక్లైన్ పట్టుకొచ్చి కూలగొట్టిండ్రట. గమ్మతేందంటే సులభ్ కాంప్లెక్స్ మీద పేరు రాసుకునుడే గలీజ్ ముచ్చట, మీదికెళ్ళి చెయ్యి పాటోళ్ళు పోయి దాన్ని కూలగొట్టుడు ఇంకో గమ్మతి ముచ్చటే ఉన్నది పోన్రి. కానీ రోడ్డు ఎడల్పు చేసుటానికి కూలగొట్టిండ్రని చెయ్యి పాటోళ్ళు అంటున్నారు. ఆహే అది పక్కకే ఉన్నది, కావాలనే కూలగొట్టిండ్రని కారోళ్ళు అంటున్నారు.
ఇక అసలు ముచ్చటేందంటే తెలంగాణ బుల్డోజర్ రాజ్యం తీసుకొస్తామని అప్పట్లో పువ్వు పాటోళ్ళు చాలా సార్లు చెప్పిండ్రు. ఢిల్లీలోకెళ్ళొచ్చిన వాళ్ళ పాటోళ్ళు అందరూ అన్నారు బుల్డోజర్ రాజ్యం వస్తుందని. కానీ మొన్న డిసెంబర్లో అయిన ఓట్లల్లా షెయి పాటోళ్ళు కుర్చీలో కూస్తున్నారు. అయినా సుతం ఇప్పుడు రాష్ట్రంలో ఇట్లా బుల్డోజర్లు తిరుగుతున్నాయి. మరి షెయి పాటోళ్ళ రాజ్యం నడుస్తున్నదా, పువ్వు పాటోళ్ళ రాజ్యం నడుస్తున్నదా సమజైతలేదని పబ్లిక్ అంటున్నారు. రేవంతం సారు మావోడు మావోడని పువ్వు పాటోళ్ళు అంటున్నారు. మరి ఆయనతోని ఇట్లా బుల్డోజర్ రాజ్యం నడిపిస్తున్నారు కావచ్చునని ఇంకొందరు మాట్లాడుకుంటున్నారు. రేవంతం సారు, నాకు సుతం మీ లెక్కనే డౌట్ కొడుతున్నది. కరెంటు మీద ఎవరో కావాలని కుట్రలు చేస్తున్నారు. మీరు సీమ చిటుక్కుమన్నంతసేపు కరెంటు పోకుండా ఎన్ని తిప్పలు పడుతున్నారు. కానీ ఎవరో మిమ్మల్ని బద్నాం చేయడానికి వైర్లు కత్తిరిస్తున్నట్టున్నారు. జర వాళ్ళను దొరకబట్టి మైలపోలు తీయండి. మీరు ఎంత మంచిగా కరెంటు తీసుకొస్తా అంటే ఇచ్చటానికి వీలదేం పోయింది సారు. ఈసారి అస్సలే ఊకొద్దు సారు, లోపటేసిందే కావాలి.
ఇది వరంగల్ కాడున్న ఎంజీఎం దవాఖానా. నిన్న మాపటీలు దగ్గర దగ్గర ఐదు గంటలు ఆడ కరెంటు పోయిందట. పానం మంచిగా లేక వచ్చిన వాళ్లకు పానాలు పోయేటట్టు అయ్యిందట. ఏడ సుతం కరెంటు లేకపోయే వరకు ఆపరేషన్లు బంద్ పెట్టిండ్రు. ఐసీయూలో ఉన్నోళ్ళు ఆగమాగమైండ్రు. ఇట్లా గ్లూకోజ్ సీసాలు పట్టుకొని బయట వచ్చి కూర్చున్నారు. కొన్ని దినాల కిందటనే ఇట్లనే కరెంటు పోయే వరకు ఒక ఆయన జీవి కూడా ఇడిచిండు. గంత పెద్ద దవాఖాన్లా కరెంటు పోవుడేంది చెప్పుండ్రి. ఐదు నిమిషాలు పది నిమిషాలు కాదుల్లో, ఐదు గంటలు కరెంటు లేదట. సర్కారు వాళ్ళేమో మా తాన మస్తు కరెంటు ఉన్నది, కరెంటే పోతలేదని అంటున్నారు. మొన్న ఒక ఆయన కరెంటు పోయిందని సోషల్ మీడియాలో పెట్టినందుకు ఆయన మీద కేసు కూడా పెట్టిర్రు. సర్కారు వాళ్ళేమో అట్లా చెప్తున్నారు. మరి వరంగల్ ఎంజీఎం దవాఖాన్లో కరెంట్ ఎట్లా పోయింది అనేది ఆఫీసర్లకు కూడా సమజైతలేదట. అయితే పబ్లిక్ మాత్రం దీని మీద ముచ్చట మాట్లాడుకుంటున్నారు. లా దవాఖానా ఊరవతల ఉండాలని అప్పట్లో కొండా సురేఖ మేడం అన్నది కదా.
పురాతనమైనది, నిజాం నవాబ్ కాలం నాటిది. అక్కడ హాస్పిటల్ కట్టింది అధ్యక్ష. అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటది అధ్యక్ష.
మేడం చెప్పినట్టు మాట వినకపోవడంతోనే ఇట్లా అవుతున్నదని అంటున్నారు. నడిఊర్లో దవాఖానా ఉండే వరకు ఊరోళ్లకు దవాఖానకు ఒకటేసారి కరెంట్ ఇచ్చుడు సరిపోతలేదట. దీంతో ఇట్లా ఐదు గంటలు బంద్ పెట్టాల్సి వచ్చిందని మాట్లాడుకుంటున్నారు. ఇంకో దిక్కు మన రేవంతం సార్ చెప్పినట్టు కొందరు కరెంటోళ్లే వైర్లు కత్తిరించారు కావచ్చు అని సుతం అనుకుంటున్నారు. హే ఇవన్నీ కాదు, దవాఖానలో పెట్టే ట్రాన్స్ఫార్మర్ల నూనె అయిపోయింది, అక్కడ ఉన్నోళ్ళు చూసుకోకపోయే వరకు కరెంటు బంద్ అయింది, మళ్ళా ట్రాన్స్ఫార్మర్ ఇప్పి దాంట్లో నూనె పోసి ఎక్కించే వరకు ఆలస్యమైందని వరంగల్ వాళ్ళు చెప్తున్నారు. కానీ నిన్న మందు దొరకలేదని ఎవరో అన్నారని మందు మంత్రి వచ్చి అదేం లేదని మాట్లాడిపోయిండు. మరి అట్లనే దవాఖానలో కరెంటు పోతుంటే కరెంటు మంత్రి మాట్లాడాలే కదా, దవాఖానల మంత్రి సుతం మాట్లాడాలే కదా. మరి ఇప్పటిదాకా వాళ్ళు మాట్లాడతలేరు. మరి ఎప్పుడు మాట్లాడతారో చూద్దాం ఇక.
ఇప్పుడు మనం ఇంట్లో నాయన పర్సులకెళ్ళో అమ్మ దాచిపెట్టుకున్న పోపుల డబ్బాలకెళ్ళో పైసలు తీసుకున్నాం అనుకోండి, అది వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది? దొరకబట్టి ఇంకోసారి దొంగతనం చేస్తావా అని పొట్టు పొట్టు కొడతారు. అట్లనే బయట ఎవరన్నా దొంగతనం చేసుకుంటే దొరికితే పోలీసు వాళ్ళు తీసుకుపోయి ఇయ్యర మయ్యర జోపుతారు. కానీ దొంగతనం జరుగుతున్నదని తెలిసి దొంగతనం గురించి బయట మాట్లాడుకుంటా దొంగలను మాత్రం ఏమంటలేరు అనుకోండి, ఏదో కథ ఉన్నట్టే కదా.
తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూర్చున్నాక కొత్త కొత్త ట్యాక్సులు తయారవుతున్నాయని బీజేపీ వాళ్ళు మొదలు సంది చెప్తూనే ఉన్నారు కదా. R tax, R R tax, B tax, ఇప్పుడు కొత్తగా you tax సుతం వచ్చిందని ఇక్కడున్న పువ్వు పార్టీ లీడర్లు, ఢిల్లీకి వెళ్ళి వచ్చిన మోడీ సారు, అమిత్ షా సార్ సుతం అన్నారు.
डबल आर टैक्स की तेलंगाना में हर तरफ चर्चा है। चर्चा है कि तेलंगाना के जो उद्योगपति है, जो ठेकेदार है, उनको कुछ परसेंट डबल आर टैक्स पिछले दरवाजे से देना पड़ रहा है।
మొన్న కూడా చెప్పిన ఆర్ ట్యాక్స్ అంటే మరి అది రేవంత్ ట్యాక్సా, రాహుల్ ట్యాక్సా? ఈ బీ ట్యాక్స్ ఎనిమిది నుంచి తొమ్మిది శాతం బిల్లుల మీద తీసుకుంటుందంట. You tax పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
రేవంత్ సారు కుర్చీలో కూర్చొని ఆరు నెలల సుతం నిండలే, అయినా నాలుగు నెలల సంధి ఈ ట్యాక్సుల కథలు వస్తున్నాయి. ఈడ పైసలు తీసుకొని ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్ద లీడర్లకు పంపుతున్నారని దినాము ఒకలో ఒకలు అంటనే ఉన్నారు. మన తాన పెద్ద మొత్తంలోనే పైకం చేతులు మారుతున్నాయట. ముఖ్యమంత్రి సీటు ఆప్తందుకు ఒగలు, నాకే ముఖ్యమంత్రి సీటు కావాలని ఇంకొకలు ఢిల్లీకి పైసలు పంపుతున్నారట. తెలంగాణలో జోరుగా లంచాలు వసూలు చేస్తున్నారని ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి హోంమంత్రి వచ్చి మాట్లాడిపోయిర్రు. మరి ఢిల్లీలో కుర్చీలో కూర్చున్నది వాళ్ళేనాయే. వాళ్ళ పార్టీ వాళ్ళు కాకపోయినా, వాళ్ళతోని చేతులు కలపకపోయినా వాళ్ళ మీదికి ఈడీని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఎట్లా పంపుతున్నారో చూస్తూనే ఉన్నాం మనం. ఈడికే చాలా రాష్ట్రాలలో చాలా మందిని కూడా అరెస్ట్ చేసిర్రు. మోడీ సారు ఇషారా చేస్తాడు, ఈడీ వాళ్ళు వచ్చి వేసుకపోతారు. అమిత్ షా సారు ఏలు చూపిస్తే సిబిఐ వాళ్ళు వచ్చి ఎత్తుకపోతారు. గిట్లనే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సార్ను, జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ సార్ను సుతం జైలుకు పంపిండ్రు. కానీ తెలంగాణలో గింత పెద్ద దందా నడుస్తున్నదని వాళ్ళే అంటున్నారు కదా. అయినా కానీ ఎందుకు సిబిఐ, ఈడీ, IT వాళ్ళని పంపుతలేరు అనేది తెలుస్తలేదు. పోండ్రి, దొంగలెవలో వాళ్ళే చెప్తారు, దొంగతనం ఏందో సుతం వాళ్ళే చెప్తారు. కానీ దొంగను దొరకబట్టి లోపటేస్తోళ్ళని మాత్రం తోల్తలేరు. ఇక దీని మీద రాజకీయంలో ఉన్న వాళ్ళు చాలా ముచ్చట్లు చెప్తున్నారు. రేవంత్ సారు పువ్వు పార్టీలకు వస్తాడని ఆ పార్టీ వాళ్ళే చాలా మంది చాలా మాటలు చెప్పిర్రు.
ఎంపీ ఓట్ల కథ ఒడవంగానే అసలు కథ షురువు అవుతుందని అంటున్నారు. అటు పొంగులేటి సీనన్న సుతం సీఎం సీటు కోసం పువ్వుపాటి దిక్కు చూస్తున్నాడని గుసగుసలు వస్తున్నాయి. ఆ గందుకే దొంగతనం గురించి మాట్లాడుకుంటేనే దొంగలను దొరకబట్టేటోళ్ళను మాత్రం పంపుతలేరని అంటున్నారు. ఆ ఇయ్యాల కాకుంటే రేపు వాళ్ళు మనతానికే వచ్చేటోళ్ళాయే, మనోళ్ళ మీద మనం కేసులు పెట్టుకుంటామా చెప్పుర్రి. అందుకే Modi sir E D, I T, C B I ఆఫీసర్లు దోల్తలేడని మాట్లాడుకుంటున్నారు. మోడీ సారు ఉట్టి పుణ్యానికే ఎవరు నిడిచిపెట్టడుల్లా, ఈ ట్యాక్సుల కథ లోపల సుతం అసోంటిదే ఉన్నదని పబ్లిక్ సుతం అనుకుంటున్నారు. మరి చూడాలి వచ్చే నెల నాలుగో తారీఖు దాటినాక ఏమవుతుందో. ట్యాక్సులు వసూలు చేస్తున్న దొంగలు జైలుకు పోతారో లేకుంటే ఎవరైనా రంగులు మార్చి ఎటన్నా దుంకుతారో చూడాలి మరి.
ఇగో అన్నా, ఇంకొన్ని రోజులు పోతే నేను ఈ వార్తలు చదవను. కావాలంటే నేనే మీకు పైసలు ఇస్తా, ఇంకో ఛానల్ పెట్టుకోండి, ఇంకో వాళ్ళని పట్టుకొచ్చి చదివించుకోండి. ఎందుకో తెలుసా, మన రేంజ్ మారిపోతున్నది. నాకు కోట్ల రూపాయలు వస్తున్నాయి, మిమ్మల్ని దేకేదే ఉండదిగా. అంత పెద్ద పెద్దోళ్ళతోటే ముచ్చట్లు, మీటింగులు. చీప్గా ఇప్పటిలేక బస్సులా ఆటోలా తిరిగేది ఉండదు. బస్ అంత పెద్ద కారు కొనుక్కుంటా చూడుండ్రి. ఆ మీరు సుతం ఇట్లనే అనుకుంటున్నారా అక్కలు? అయితే జర ఆగి వార్త చూడుండ్రి. ఆడోళ్లను కోటీశ్వర్లను చేస్తానని అప్పట్లో ఓట్ల ముంగట మీటింగ్ పెట్టి రేవంతం సారు చెప్పిండు కదా.
కోటి మందిని ఒక్కొక్కరిని కోటీశ్వరురాలను చేసే బాధ్యత నేను తీసుకుంటా. కోటి మందిని కోటీశ్వరులను చేస్తే తెలంగాణ బంగారు తెలంగాణ అవుతుంది.
ఆ ముచ్చట ఇన్నకా నుంచి అక్కలందరూ మస్తు ఖుషి మీద ఉన్నారట. రేవంతం సారు చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తాడు, మేం సుతం కోటీశ్వర్లం అయితామని అనుకుంటున్నారట. మరి కోటీశ్వర్లం చేసుడంటే ఉట్టిగానే అవుతుందా అనుల్లా? మా ఓళ్లకు పైసలు ఇస్తారో లేకపోతే పెద్ద కంపెనీలు పెట్టించి ఆడ పెద్ద మేడం లేక మమ్మల్ని కూసబెడతాడోనని అనుకుంటున్నారు. కానీ అసలు ముచ్చట అది కాదుల్లో. బడి పొలగాండ్లకు డ్రెస్సులుంటాయి కదా, గవేనుల్లా సర్కారు బడి పొలగాండ్ల బడి డ్రెస్సులు, ఆ అవి గుట్టే పని అప్ప చెప్తారట. ఇప్పటిదాకా ఏరేటోళ్లకు కాంట్రాక్టులు ఇచ్చిండ్రు, ఇక ఇప్పటి సంధి మహిళా సంఘ పోళ్లకు ఇస్తామని అంటున్నారు సర్కారోళ్ళు. అబ్బర బిడ్డ, బయట ఒక్క డ్రెస్ కుడితే వెయ్యి రూపాయలు వస్తున్నాయి. రోజు రెండు కుట్టినా చాలు రెండు వేలు వస్తాయి. నెల తిరిగే వరకు అరవై వేలు చేతులుంటాయి అనుకుంటున్నారా? అట్లా అనుకుంటే మీరు పప్పుల కాదు నిప్పుల కాలేసినట్టే. ఒక్క డ్రెస్ కుట్టడానికి సర్కారోళ్ళు యాభై రూపాయలు ఇస్తారట. బట్ట సర్కారోళ్ళు ఇస్తారు, గుండీలు, దారం, మిషను అన్నీ మీరే పెట్టుకోవాలి. ఈ లెక్కన రోజంతా కూర్చొని నాలుగు కుడితే రెండు వందలు వస్తాయి. అండ్ల మిషన్ ఖర్చు, దారం, గుండీల పైసలు తీసేస్తే నూట యాభై రూపాయలు మిగులుతాయి. ఇన్నేళ్ల సంధి కుడుతున్నోలే ఆ యాభై రూపాయలు సాల్తలేవు పెంచమని అడుగుతున్నారు. దీంతోటి ఆ పని మహిళా సంఘ పోలకు ఇయ్యాలని చూస్తున్నారు సర్కారోళ్ళు. మన ఆడిబిడ్డలను కోటీశ్వర్లను చేస్తానని చెప్పి ఇట్లా రోజుకు వంద రెండు వందల కూలి సూతం రాకుంటే ఎట్లా చెప్పుండ్రి? ఈ లెక్కల మనం కోటీశ్వర్లం కావాలంటే ఎన్నేళ్లు పనిచేయాలి. కానీ ఏం చేస్తాముల్లా, రేవంత్ సారు పిలిచి మీటింగ్ పెట్టి చెప్పే వరకు నిజంగానే చేస్తాడు కావచ్చునని మా వాళ్ళు నమ్మిండ్రు. కానీ ఇట్లా నమ్మించి షాకిరి చేయించుకుంటాడని ఆలోచించుకోలేదు కావచ్చు. అక్కలు జరా పని పట్టే ముంగట ఆలోచన చేయుండ్రి. నా మీద వెయ్యి కేసులున్నాయి. పోయిన సర్కారోళ్ళు నా మీద ఉట్టి పుణ్యానికి కేసులు పెట్టిండ్రు. నేను జనం కోసం కొట్లాడుతున్నా, అందుకే నా మీద కేసులు పెడుతున్నారు, నన్ను తిప్పలు పెడుతున్నారు. నేను ఎంత మంచోణ్ణి, నా అంత మంచోళ్ళు ఈ రాష్ట్రంలోనే లేరు. అంగిరాగు ఉంటే చాలని జనం కోసం కొట్లాడుతున్నా. ఇవన్నీ ఎవరన్నారో ఎరికే కదా, ఆడి సంగతి ఏందో అరుచుకుందాం పాండ్రి.
ఆ చింతకాయలు అమ్ముకుంటా ఆమెకు సిరొస్తే ఇషి ఇవేం కాయలు వంకటింకరు ఉన్నాయన్నదట. అగో అట్లనే ఉన్నది మన చింతపండు నవీన్ అనే కాంగ్రెస్ లీడర్ కథ. జర్నలిస్టులని మొదలుపెట్టి రెండు మూడు పార్టీలు తిరిగి ఇవాళ చెయ్యి పార్టీలకు వెళ్ళి ఓట్లలో నిలబడ్డాడు. అప్పటికెళ్ళి ఇప్పటిదాకా నోరు తెరిస్తే నా మీద కేసులు పెట్టిర్రు, పబ్లిక్ కోసం మాట్లాడితే నన్ను జైలుకు తోలిర్రు అని చెప్పుకుంటాడు. కానీ ఆ కేసులు అసలు ముచ్చటేందో ఎరికేనా? ఇగో చూడుండ్రి.
కల్వకుంట్ల కవిత గారి ఫోటోను, మరెందరో మహిళల ఫోటోలను వాటిని మార్పు చేసి వారి ప్రతిష్ట దెబ్బతినే విధంగా పోస్టర్లు తయారు చేసి సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కానీ వారిని అనరాని బూతు మాటలను అదే విధంగా ఆ బూతు మాటలను మరీ మరీ పబ్లిష్ చేసి బోర్డుల మీద రాస్తే అది కేసు అయింది. రాజకీయ నాయకుల బిడ్డల వాళ్ళను బాడీ షేమింగ్ చేసి కొంతమంది కుటుంబాలను తన క్యూ న్యూస్ ఛానల్ స్టూడియోలోకి పిలిపించి వాళ్ళను ఘోరంగా మాట్లాడినందుకు వాళ్ళు బయట పోయి ఆత్మహత్య ప్రయత్నం చేసిండ్రు, వాళ్ళు కూడా పోయి కేసు పెట్టారు. అదే విధంగా ఎంతో మందిని బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టిండ్రు. ఇవన్నీ కలిపితే యాభై ఆరు కేసులైనాయి.
చూసిరు కదా, ఈ మోతవారి మీద ఉన్న అన్ని లంగ పనుల కేసులే. ఆడోళ్ళకు తెలవకుండా అలా పోటువలు తీసుడు, పోటువలు మార్ఫింగ్ చేసుడు, పొలగాండ్లను తిట్టుడు, ఆయన తాన పనిచేసేటోళ్ళ వాట్సాప్లు చాటింగ్లు తీసి దాచిపెట్టి బెదిరించుడు, ఆడపిల్లలను బెదిరించుడు, అన్ని ఇసోంటియే ఉన్నాయి. స్టూడియోలకు పిలిచి పరువు తీసిండని పబ్లిక్ పెట్టిన కేసులు, అట్లనే అప్పట్లో ముఖ్యమంత్రిని బూతులు తిట్టిన కేసులు, అలా బిడ్డ కవిత పోటువలు మార్ఫింగ్ చేసిన కేసులే ఉన్నాయి. పైసలు ఇయ్యాలని మమ్మల్ని బెదిరించిండని కాలేజీలోళ్ళు కంపెనీలోళ్ళు జాతకాలు చెప్పే పంతులు పెట్టిన కేసులే ఎక్కువ ఉన్నాయి. వాటి కాగితాలు తీసి చూస్తే ఎరకైతుంది ముచ్చట. ఇంట్లో ఒక్కటి సుతం పబ్లిక్ కోసం చేసింది కాదు, పబ్లిక్కు అక్కరొచ్చే ముచ్చట కాదు. పొద్దుగాల కెమెరా ముంగటికి పోవాలి, ఇష్టం వచ్చినట్టు తిట్టాలి, ఎవరైనా కేసు పెడితే సర్కారు వాళ్ళే పెట్టిరని చెప్పి ఇంకింత పబ్లిసిటీ చేసుకోవాలి. నా మీద ఇన్ని కేసులున్నాయి అన్ని కేసులున్నాయని రోజు చెప్పుకుంటాడు. కానీ ఎన్నడన్నా ఆ కేసుల కాగితాలు చూపించినాడుల్లా. దొంగ గొడ్డుకు ఉపాయం ఎక్కువ అంటారు చూడుండ్రి, సేమ్ అట్లనే ఉన్నది మన చింతపండు కథ.
రోజుకో కథ చెప్పాలే, జనాలకు మస్క కొట్టాలి, మందిని తిట్టి కేసులు పెట్టించుకొని సర్కారు వాళ్ళ మీదకి నూకాలి. ఇది ఈ చింతపండు కథ. ఇన్నొద్దులు ఎవ్వరు ఈ ముచ్చట్ని బయటకు చెప్పలే గాని ఇగో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు మంచిగానే దొరకబట్టిండు. ఎంతైనా సారు పెద్ద పోలీసు నౌకరు చేసి వచ్చినోడు కదా, ఆ కేసుల కాగితాలను తీసి చూసిండు అన్నట్టు అందులో ఏమున్నదో మొత్తం బయట పెట్టిండు. సారు చింతపండు నాటకాలు బయట పెట్టిన మంచిగానే ఉన్నది కానీ ఇసొంటోళ్ళకు మీరు అప్పట్లో ఎసొంటి ట్రీట్మెంట్ చేసేటోళ్ళ సుతం చెప్తే జర మంచిగుండు. ఇంకోసారి ఇసొంటి దొంగ మాటలు చెప్పకుండా అవుతుండే. కానీ మనం సుతం జర ఆలోచన చేయాలనుల్లా. ఎవడన్నా వచ్చి నా మీద కేసులున్నాయంటే పోయి వాళ్ళకు జై కొడతారా చెప్పుండ్రి? రేపు రేపు నూరు దొంగతనాలు చేసినోడు, నూరు మందిని పొడిచి చంపినోడు సుతం వచ్చి నా మీద కేసులున్నాయి, నేను బంగారం పైసలు ఎత్తుకపోతందుకు అట్టిగానే ఇట్లా కత్తితోని పొడిచినా వాళ్ళే చచ్చిపోయిండ్రు, ఉట్టిగా సర్కారు వాళ్ళే నా మీద కేసు పెట్టిరని చెప్తే ఓట్లేస్తారా? ఎంతైనా మీరు జర చదువుకున్న వాళ్ళు కదా, ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఓటేయిర్రి.
కాలేజీలో మన జిగిరి దోస్తు ఏదన్నా తప్పు చేసిండ్రు అనుకోండి, సార్కు చెప్తామా? చెప్పం కదా. వాళ్ళు తప్పు చేసిండ్రని తెలిసినా దాచి పెడతాం. కానీ రాష్ట్రంలో కొత్తగా you tax వచ్చిందని మొన్న వార్త చెప్పినా కదా, అప్పటి సంది నాకు మనసున పడతలేదు. ఓ ముచ్చట అసలే సమజైతలేదుల్లా. ఆ సారు ఎందుకు అట్లా చెప్పిండని అనుమానం కొడతనే ఉన్నది. అనుకున్నట్టు నా అనుమానమే నిజమైంది పోన్రి.
ఆ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్, బి ట్యాక్స్ తోని you tax సుతం మొదలైందని మొన్న చెప్పుకున్నాం కదా, B J P M L A Maheshwar Reddy sir అన్నాడని. You tax అంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గురించేనని బయట అందరు మాట్లాడుకుంటున్నారు.
You tax పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు? నాకున్న సమాచారం ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయలు మొన్న చేతులు మారితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో నుంచి వంద కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ గా మొన్న ఎలక్షన్ లో ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మీ కేసీ వేణుగోపాల్కి నువ్వు వంద కోట్లు ఇచ్చి నీ మిత్ర సహచర మంత్రులు ఇస్తున్నారు, నేను ఇవ్వకుంటే మళ్ళీ వెనకబడిపోతా, రేపు అవకాశం వస్తే నేను రేసులోకి వెళ్ళి తప్పుకోవాల్సి వస్తుంది, నేను కూడా రేసులో ఉన్నానని చెప్పుకోవడానికి కోసం నువ్వు వంద కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మరి మొన్న వసూలు చేసిన ఐదు వందల కోట్లకెళ్ళి నువ్వు ఇచ్చిన మాట కూడా వాస్తవం కాదని అడుగుతున్నా.
కానీ అసలు ముచ్చట ఏంటంటే Uttam Kumar Reddy sir, Eleti Maheshwar Reddy sir John జిగిరి దోస్తులంట. అప్పట్లో ఇద్దరు చెయ్యి పార్టీలనే ఉండే. కొన్ని దినాల కిందట మహేశ్వర్ రెడ్డి సారు పువ్వు పార్టీలా షరీక్ అయ్యిండు. వేరే పార్టీలకు పోయిండని దోస్తానం బంద్ చేసుకుంటారా చెప్పురి? బంద్ చేసుకోరు కదా. ఇద్దరి ఇండ్లు కూడా దగ్గరనే ఉంటాయి. మళ్ళీ ఇద్దరిది చిన్న సన్న దోస్తానా కాదుల్లో, మా పట్టీలు కూర్చొని చల్లటి జ్యూసులు తాగుకుంటా గంటలు గంటలు మాట్లాడుకునే దోస్తానా. మరి గంత జాన్ జిగిరి దోస్తు గురించి మహేశ్వర్ రెడ్డి సారు ఎందుకు ఇట్లా చెప్పిండు అనేది మొదటి సంధి డౌట్ కొడుతున్నది. కానీ బయట ఆలీలు అనుకుంటున్నది ఇన్నాక నాకు సుతం సమజైంది అసలు కథ.
చెయ్యి పార్టీలో నేనే సీఎం అంటే నేనే సీఎం అని చాలా మంది లైన్లో నిలబడ్డారు. ఢిల్లీకి పైసలు పంపించి లైన్లో నిలబడుతున్నారని వార్తలు వస్తున్నాయి. Batti sir, Ponguleti sir, Venkatareddy sir ఇట్లా చాలా మందే లైన్లో ఉన్నారట. మరి నేను ఏడు వెనక పడతానో ఏమో అనుకున్నట్టున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు. ఇట్లా వాళ్ళ దోస్తు మహేశ్వర్ రెడ్డి సార్తోనే చెప్పించిండని అంటున్నారు. ట్యాక్స్ వసూల సంగతి మందికి తెలిస్తే తెలియని గాని నేను సీఎం రేస్ లో ఉన్నాననే ముచ్చట మాత్రం పబ్లిక్ లకు పోవాలి, దేశమంతటా తెలవాలని ఇట్లా చేసిండని మాట్లాడుకుంటున్నారు. కానీ ఇంత చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయ్యారు ఉత్తమ్ సారు? బయట వాళ్ళు చెప్తే నమ్ముతారు కానీ పోయి పోయి దోస్తుతో చెప్పిస్తే ఎట్లా నమ్ముతారు చెప్పురి? పెద్ద పెద్ద విమానాలు నడిపిన వాళ్ళు ఇంత చిన్న ముచ్చట తానా ఆగమైతే ఎట్లా సారు?
ఇవి ఇయాల్టి ముచ్చట్లు. మళ్ళా రేపు కలుద్దాం, ఉంటాయిగా.